Gautami Grammar School, IIT concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami Grammar School, IIT concept school మరియు PRKR మహిళా junior college, Darsi. Cell 9908734364.
Ongole ఎంపీగా ఘన విజయం సాధించి ఢిల్లీలో ఈరోజు పార్లమెంటు భవన్లో ఐదవసారి ఎంపీగా పదవీ ప్రమాణ స్వీకారం చేసిన మాగుంట శ్రీనివాసులరెడ్డికి పలువురు శుభాకాంక్షలు తెలిపారు. Darsi municipal councillor VC Reddy ఆధ్వర్యంలో పలువురు టీడీపీ నాయకులు ఢిల్లీలో మాగుంటను కలుసుకొని శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు చెప్పారు. తెలుగు యువత నాయకులు గుర్రం బాలకృష్ణ, బొగ్గరపు సుబ్బారావు, అచ్యుత ప్రకాష్, గొల్లపూడి వేణు, వెంకట్రావు తదితరులు మాగుంటను కలిసిన వారిలో ఉన్నారు.
Okay. Okay.
Like, share, subscribe, and get notification.